అందరికీ నమస్కారం. భర్త ఉండగానే మరో పెళ్లి, భార్య బ్రతికుండగానే ఇంకో పెళ్లి. ఇది మనం ఎక్కువగా సినిమాల్లో చూస్తుంటాం కదా. కాని నిజ జీవితంలో ఇది చాలా పెద్ద నేరం. ముఖ్యంగా మన కొత్త చట్టం భారతీయ న్యాయ సంహిత లేదా సింపుల్గా బిఎన్ఎస్లో. ఇందులో సెక్షన్ ఎయిటీ టూ దీని గురించే మాట్లాడుతుంది. ఇంతకీ ఏంటి చట్టం, దీని కథేంటో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం.
అసలు పెళ్లి అనేది ఇద్దరి మధ్య జరిగేది చాలా పర్సనల్ విషయం కదా. మరి దీనికి ఏకంగా జైలు శిక్ష ఏంటి? ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకుంటోంది? చాలామందికి డౌట్ వస్తోంది. సరే, ఈ టాపిక్ అయ్యేలోపు ఈ ప్రశ్నకు మనకొక క్లారిటీ వచ్చేస్తుంది.
దానికి కారణమేంటంటే మనం పెళ్లిని ఒక పండగలా, ఒక వేడుకలా చూస్తాం. కాని చట్టమలా చూడదు. దాని దృష్టిలో పెళ్లి ఒక లీగల్ కాంట్రాక్ట్, ఒక ఒప్పందం. ఆలోచించండి, మీరు ఆల్రెడీ ఒకరితో లీగల్ అగ్రీమెంట్లో ఉన్నప్పుడు దాన్ని రద్దు చేసుకోకుండా ఇంకొకరితో అదే అగ్రీమెంట్ ఎలా చేసుకుంటారు? అది కుదరదు కదా. అందుకే ఆ మొదటి కాంట్రాక్ట్కి విలువ ఇవ్వడం కోసం చట్టం రంగంలోకి దిగుతుంది.
ఓకే, ఇక అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఈ కొత్త B N S section eighty two అసలేం చెప్తోంది, దీని రూల్స్ ఏంటి, ఒక్కసారి చూద్దాం రండి.
చూడండి, చట్టం చాలా స్ట్రేట్గా ఒకటి చెబుతోంది. ఒకరి మొదటి వివాహం లీగల్గా రద్దు అవ్వనంతకాలం, అంటే డివోర్స్ రానంతవరకు వాళ్లు చేసుకునే ప్రతి రెండో పెళ్లి ఒక నేరమే. ఇందులో కన్ఫ్యూషనే లేదు, చాలా క్లియర్.
మరి ఈ నేరం చేస్తే శిక్ష ఏంటి? తక్కువేం కాదు, ఏకంగా ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడొచ్చు. ఆ జైలు శిక్షతో పాటు ఫైన్ కూడా కట్టాల్సుంటుంది.
అయితే ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. కొన్ని స్పెషల్ కేసుల్లో ఈ శిక్ష ఇంకా ఇంకా పెరిగిపోతోంది. అవును, మీరు విన్నది కరెక్టే, పదేళ్ల వరకు. అదెప్పుడంటే, ఒకవేళ ఎవరైనా తమకు ఆల్రెడీ పెళ్లైన విషయాన్ని రెండో పెళ్లి చేసుకునే వ్యక్తి దగ్గర దాచిపెడితే, వాళ్ళని మోసం చేస్తే, అప్పుడు శిక్ష ఇంకా కఠినమవుతుంది. ఎందుకంటే ఇక్కడ రెండో పెళ్లి చేసుకోవడమే ఒక తప్పు, దానికి తోడు మోసం చేయడం ఇంకో పెద్ద తప్పు. అందుకే శిక్ష పదేళ్లదాకా వెళ్తుంది.
అన్నిటికీ రూల్స్ పెట్టిన చట్టం దీని నుంచి తప్పించుకోవడానికి ఏమైనా లూప్ హోల్స్ ఇచ్చిందా? అంటే లీగల్గా ఏమైనా మినహాయింపులున్నాయా? ఉన్నాయో లేదో చూద్దాం.
ఎస్, ఉన్నాయి. రెండు ముఖ్యమైన ఎగ్జంప్షన్స్ ఉన్నాయి. నంబర్ వన్, మొదటి పెళ్లి అసలు చెల్లదు అని కోర్టే ఒక జడ్జ్మెంట్ ఇచ్చుండాలి. ఇక రెండోది, మొదటి భార్య లేదా భర్త కనీసం ఏడేళ్లుగా కనిపించకుండా పోయి వాళ్ళు బ్రతికున్నారో లేదో కూడా ఎవరికీ తెలియని పరిస్థితి ఉండాలి. కానీ ఇక్కడొక పెద్ద కండిషన్ ఉంది, చాలా ఇంపార్టెంట్. ఈ రెండు విషయాల్లో ఏది జరిగినా సరే ఆ నిజాన్ని రెండో పెళ్లి చేసుకోబోయేవారికి ఖచ్చితంగా చెప్పాలి. అక్కడ నిజం దాస్తే మళ్ళీ మొదటికే వస్తుంది.
ఓకే, ఇప్పటిదాకా మనం చట్టం ఏం చెబుతుందో చూసాం, అంతా బానే ఉంది. కానీ రియల్ లైఫ్లో ఈ చట్టాన్ని కొందరు ఎలా దుర్వినియోగం చేస్తారు, దీనివల్ల ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
నిజమైన డేంజర్ ఇక్కడే మొదలవుతోంది. ఈ చట్టాన్ని ఒక ఆయుధంగా వాడుకునేవాళ్లు ఉంటారు. పర్సనల్ గొడవలు తీర్చుకోటానికి, ఆస్తి తగాదాల్లో ఇరికించడానికి, లేదా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్లని ఇది రెండో పెళ్లి అని చెప్పి బెదిరించడానికి కూడా ఫేక్ కేసులు పెడతారు. ముఖ్యంగా ఎవరి దగ్గరైతే పెళ్లి, విడాకుల డాక్యుమెంట్లు సరిగ్గా ఉండవో వాళ్లు చాలా ఈజీగా టార్గెట్ అయిపోతారు. సరే, ఒకవేళ ఎవరైనా మనమీద ఇలాంటి తప్పుడు కేసు పెడితే ఏం చేయాలి? మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఒక్క విషయం, ఇది లీగల్ అడ్వైస్ కాదు, కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. ఒకవేళ మీ మీద కేసు ఫైల్ అయితే ఈ స్టెప్స్ చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్, పోలీసుల దగ్గరికి వెళ్ళి ఏది పడితే అది మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండండి. రెండోది, మీ డాక్యుమెంట్లు రెడీ చేసుకోండి. విడాకుల డిక్రీ, డెత్ సర్టిఫికెట్, ఇలా మీ కేసుకు సంబంధించిన ప్రతి ప్రూఫ్. మీ మాటల కన్నా ఈ పేపర్లే ఎక్కువ మాట్లాడతాయి. ఇక మూడోది, అన్నింటికన్నా ముఖ్యమైనది, వెంటనే ఒక మంచి క్రిమినల్ లాయర్ను కలవడం. అస్సలు లేట్ చేయకూడదు. ఇలాంటి ఫేక్ కేసుల్లో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే, నిరూపించాల్సిన బాధ్యత మొత్తం కేసు పెట్టిన వాళ్లమీదే ఉంటుంది. అంటే మొదటి పెళ్లి ఇంకా లీగల్గా ఉందని, రెండోది కూడా ఒక శాస్త్రోక్తమైన పెళ్లేనని వాళ్లే ప్రూవ్ చెయ్యాలి. వాళ్ళది చెయ్యలేకపోతే కేస్ అక్కడతో వీగిపోతుంది. అందుకే మీ దగ్గర సరైన డాక్యుమెంట్లుంటే చాలు, కేస్ని చాలా ఈజీగా గెలవచ్చు. ఇప్పటిదాకా మనం కొత్త చట్టం బిఎన్ఎస్ గురించి మాట్లాడుకున్నాం. కానీ చాలామందికి పాత చట్టం అంటే ఐపీసీ గురించి తెలుసుంటుంది. మరి వాళ్లకొక డౌట్ రావచ్చు, ఈ కొత్త బిఎన్ఎస్కి పాత ఐపీసీకి తేడా ఏంటి? ఏమైనా పెద్ద మార్పులు చేశారా? ఈ టేబుల్ చూడండి, మీకే క్లియర్గా అర్థమైపోతుంది. పాత ఐపీసీలో సెక్షన్ ఫోర్ నైంటీ ఫోర్ ఉండేది, అదే ఇప్పుడు బిఎన్ఎస్లో సెక్షన్ ఎయిటీ టూ వన్ అయింది. అలాగే నిజం దాచిపెట్టడం గురించి చెప్పే సెక్షన్ ఫోర్ నైంటీ ఫైవ్ ఇప్పుడు సెక్షన్ ఎయిటీ టూ టూ అయింది. సింపుల్గా చెప్పాలంటే రెండు వేర్వేరు సెక్షన్లను కలిపి ఒకే సెక్షన్గా మార్చారు, అంతే. ఇది రీనంబరింగ్ తప్ప కొత్తగా రాసింది ఏమీ లేదు. కాబట్టి చట్టం సారాంశంలో పెద్దగా మార్పేమీ జరగలేదు. ఒకవేళ ఎవరైనా ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఇబ్బంది పెట్టాలని చూస్తే, అప్పుడు మనల్ని కాపాడటానికి మన రాజ్యాంగం ఉంది. ఆర్టికల్ ట్వంటీ వన్ మనకు జీవించే హక్కిస్తుంది. ఆర్టికల్ ట్వంటీ టూ ఏకపక్ష అరెస్టుల నుండి మనల్ని కాపాడుతుంది. ఇవి మనకు రాజ్యాంగమిచ్చిన రక్షణ కవచాలు. చట్టాన్ని ఎవ్వరూ దుర్వినియోగం చేయకుండా చూస్తాయి. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పెళ్లి అనేది ఒక వేడుక మాత్రమే కాదు, అదొక పెద్ద లీగల్ రెస్పాన్సిబిలిటీ. నిజాన్ని దాచిపెడితే శిక్ష ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాలంటే మూడు విషయాలు చాలా ముఖ్యం. సరైన డాక్యుమెంటేషన్, నిజాయితీ, ఇంకా చట్టం మీద కనీస అవగాహన. ఇవి ఉంటే చాలు, ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవచ్చు.